నేను ఒకటి అడుగుతాను, తప్పుగా అనుకోకండి. మీరు డ్రగ్స్ తీసుకున్నారా?
మస్తాన్ సాయి పార్టీలో మస్తాన్ సాయితో అంటే ఇప్పుడు నేను ఇది కన్ఫెషన్ ఇది కన్ఫెషన్ నేను ఇక్కడ చేసి నేను ఇది నా నెత్తి మీద నేను తెచ్చుకోదలుచుకోలేదు.
హ్మ్.
ఏదున్నా సరే మస్తాన్ సాయితో పాటే జరిగింది. నేను ఏ వీడియో కాల్ అయినా సరే మస్తాన్ సాయితోనే వీడియో కాల్ మాట్లాడాను.
హ్మ్.
ఇప్పటికీ కొన్ని అంటాడు లావణ్య ఆ సర్వైవల్ కోసం సెక్స్ వీడియో కాల్స్ మాట్లాడుతుందని వాళ్ళ ఇంట్లో వాళ్ళు మాట్లాడతారేమో, మా నా తల్లిదండ్రులు అలా పెంచలేదు, నా రాజు అలాంటి వాడు ఇది కాదు, నా రాజు కష్టపడ్డాడు, మాకంటూ ఉంది. నేను ఏ వీడియో కాల్ మాట్లాడుకున్నా మస్తాన్ సాయితో మాత్రమే మాట్లాడుకున్నాను. అతను అందులో ఓన్లీ ఆ చిన్న నా మొహం ఒకటే క్రాప్ చేసి నేను వేరే వాళ్ళతో మాట్లాడుకున్నాను పేర్లు అటాచ్ చేస్తే నేను ఏదున్నా ప్రూవ్ చేసుకుంటాను.
సో అల్టిమేట్ గా మస్తాన్ సాయి మీద కూడా ఆ ప్రేమలు, ఈ కవ్వింపులు ఇవన్నీ కూడా కేవలం మీ డేటా కోసమే అని చెప్పొచ్చా?
నా డేటా కోసమే. అందులో ఒక్క డేటా లేదండి. అతను ఏం చేశాడన్నది మీరు చూస్తే అతన్ని చెప్పులు గుడ్డలు తీసి కొడతారు మీరు, ఖచ్చితంగా కొడతారు.
హ్మ్. ఓకే. మీరు ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ఒక అంశం మీద లోపలికి వెళ్ళిపోవడం జరిగింది.
అవును అవును.
ఇక్కడ వీడియో రికార్డ్ అయిన తర్వాతనే కదా అదంతా జరిగింది.
ఎక్కడ video?
Day one Mastan Sai video record చేసిన తర్వాతనే కదా అది జరిగింది కాదా?
కాదు కాదు కాదు, అక్టోబర్ ట్వంటీ ట్వంటీ టూలో మస్తాన్ సాయి వీడియో రికార్డ్ చేశాడు.
ఉమ్. ఉమ్.
Twenty twenty three twenty twenty four జనవరిలో నేను ప్రిజన్కి వెళ్ళానండి.
అదే మధ్యలో ఒక one one and half one year gap ఈజీగా ఉంది.
year ఉంది, అవును ఉంది ఉంది.
సో ఈ వన్ ఇయర్ కూడా అతనితో ఎలా ట్రావెల్ చేశారండి నిజంగా?
ఎక్కడ చేశారండి ఆ వన్ ఇయర్ ట్రావెల్?
ఆ, అంటే నార్మల్ మాట్లాడడం జరుగుతూనే ఉంది కదా.
ఎవరు చేశారు? అదన్నీ కేసులు వెనక్కి తీయడానికి. ఎందుకంటే నేను నేను కేసు పెట్టిన త్రీ మంత్స్ కి స్వాతి అనే అమ్మాయిని ఆస్ట్రేలియా నుంచి తెప్పించి నా పైన ఫస్ట్ కేసు పెట్టించాడు.
ఓకే. ఆ, ఓకే.
నేను అమ్మాయిని బ్లాక్మెయిల్ చేశాను అని ఆ కేసు పెట్టించి ఆ ఆ ఎఫ్ఐఆర్ తీసుకొని వెళ్ళి అతను యాంటిసిపేటరీ బెయిల్ తీసుకున్నాడు.
ఉమ్, ఉమ్,
విత్ ఇన్ టూ మంత్స్ లో వరలక్ష్మి కేసులో నేను ఏ లెవెన్ గా ఉన్నాను.
ఉమ్,
విత్ ఇన్ టూ మంత్స్ లో నార్సింగిలో ఫోర్ గ్రామ్స్ డ్రగ్స్ చేసి నన్ను ప్రిజన్ కి పంపించారు.
ఉమ్,
ఎవ్రీ టూ మంత్స్ కి ఒక్కొక్క కేసు యాడ్ అవుతూ వస్తూ ఈ రోజు నా పైన ఇన్ని కేసులు ఉన్నాయి.
ఓకే.
మా ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అంటే వాళ్ళు కేసులు పెట్టుకుంటూ పోతుంటే గొడవ అండి ఇదంతా.
అదే.
ఏంటి ఇక్కడ బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ గా సరే దా మనం రిలేషన్షిప్ లో ఉందాం అన్నదే అయితే మీరు అనుకున్నట్టు లావణ్యకి పార్టీ కావాలి, లావణ్యకి డ్రగ్స్ కావాలి, లావణ్యకి మస్తాన్ సాయితో ఉండడమే కావాలనుకుంటే ఇన్ని కేసులు ఉండవు, ఈ గొడవలు ఉండవండి.
ఉమ్, ఉమ్.
మూడో కంటికి తెలియాల్సిన అవసరం లేదు.
అండ్ ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత రాజ్తో మాట్లాడడానికి ట్రై చేశారా? raj tarun గారితో?
చేయలేదండి. అండ్ రాజ్ తో మాట్లాడకుండా ఉంటేనే బెస్ట్, ఎందుకంటే రాజ్ని ఇన్వాల్వ్ చేయరు.
ఉమ్.
అల్టిమేట్ గా లావణ్యకి ఇప్పుడు ఎవరు సపోర్ట్ చేస్తారో వాళ్ళని టార్గెట్ చేయడమే మస్తానికి కానీ వాళ్ళ ఫ్యామిలీకి కానీ ఉండేది ఉంటుంది. సో రాజ్ దూరంగా ఉంటేనే బెస్ట్ అండి.
సో ఇంకా ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు.
ఎక్కడున్నా హ్యాపీగా ఉంటాడు, సేఫ్ గా అయితే ఉంటాడు.
మరి మీ లైఫ్ ఏంటండి?
కోర్టు తీర్పు ఇవ్వనివ్వండి, కోర్టు తీర్పు ఇచ్చాక నేను ఖచ్చితంగా మాట్లాడుకుంటాను.
అంతే, ఇంకా అప్పటి వరకు.
ఆహ్, స్
బతుకుతున్నాము, మంచిగానే బతుకుతున్నాము.
హ్మ్.
నే- నేనే గనక త- అదే తప్పుడు దాన్ని అయితే దేవుడు ఇన్ని రోజులు నన్ను కాపాడుకుంటాడు, నిజంగా ఆ శివుడే నన్ను కాపాడుతున్నాడు అని అంటాను.
హ్మ్.
కాపాడుకుంటూ వస్తున్నాడు.
అండ్ కొన్ని ఆడియోస్‌లో మీరు కూడా రాజ్ మీద అగ్రెసివ్ అవుతున్నట్టు, రాజ్ తరుణ్ మీద.
అవును అవును.
సో, షూటింగ్‌లో ఉంటే నువ్వు ఇంటికొస్తావా? సస్తావా? ఇలాంటివి కూడా కొన్ని బయటకొచ్చాయి.
ఉమ్.
సో, ఎందుకంత కోపం raj tarun మీద మీకసలు?
raj tarun మీద కోపం కాదు, నాకున్న కోపం నేను నా మమ్మీ మీద, రాజ్ మీద తీర్చుకుంటాను.
హ్మ్.
నాకు ప్రపంచంలో ఇష్టమైంది ఇద్దరు ఎక్కువ, తర్వాత మా డాడీ, మా తమ్ముడు కూడా.
ఓకే.
నా వాళ్ళ మీద తీర్చుకుంటాను.
హ్మ్.
అదే మస్తాన్ సాయి పైన మీరు అగ్రెషన్ చూపించమనండి, నేను చూపించలేను, నాకు రాదు.
హ్మ్.
బయట ఎవరిపైన చూపించమనండి రాదు.
ఓకే.
నా అనుకున్న వాళ్ళ మీద చూపిస్తాను. ఆ సెకండ్ మళ్ళీ వెళ్ళి కాళ్ళ మీద పడిపోతాను, హగ్ చేసుకుంటాము, ఏది చేసుకుంటాము, అది నా అనుకున్న వాళ్ళ మీద చూపిస్తాను.
హ్మ్.
అది అవతల వాళ్ళ సిచ్యువేషన్స్ ని బట్టి వస్తది. కానీ ఇప్పుడు ఉండి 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 raj tarun ఇలా ఇలా కూర్చుంటే ఆ, రావడం కాదు.
ఓకే.
raj tarun జీవితంలో కూడా అలాంటి సన్నివేశాలు జరిగాయి, మాల్వీ మల్హోత్రా రావడం ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఆ, వాటిని బట్టి జరిగాయని చెప్తాను.
ఓకే.
ఉమ్, కాకపోతే చాలా కన్ఫ్యూజన్స్
తీసుకోలేకపోయారు. ఇంకొక అమ్మాయితో ఉంటే తీసుకోలేకపోయారు మీరింకా.
చాలా మందితో కూడా ఉన్నాడండి, తీసుకోలేకపోవడం ఏం కాదు. ఇప్పుడు రంగుల ప్రపంచంలో రోజుకో సినిమా ఆ, షూట్ జరుగుతుంటుంది, వస్తుంటారు.
హ్మ్.
కాకపోతే బంధాన్ని దూరం చేయొద్దు కదండి.
హ్మ్.
మేము కూడా ఇక్కడ చిన్న ప్రపంచం బిల్డ్ చేసుకున్నాం, బంధాన్ని దూ- దూరం చేయొద్దు. మాల్వీ మల్హోత్రా మనిషిని తీసేసుకోవాలి అనుకుంది.
ఇప్పుడు మిస్ అవుతున్నారా రాజ్ తరుణ్‌ని?
ఎవ్రీడే మిస్ అవుతాను.
ఓకే. సో, ఇప్పుడు రాజ్ తరుణ్‌కి ఒకవేళ చెప్పాలంటే ఏం చెప్తారండి మీరు?
చెప్పేశానండి, ఆల్రెడీ సారీ చెప్పేశాను.
హ్మ్.
కాకపోతే అతన్ని ఏ తప్పు చేయకుండా నే- నేను ఒక్కదాన్ని తప్పు చేశాను అనేదానికి సారీ చెప్పలేదు నేను. నన్ను నన్ను డ్రగ్ కేసులో నన్ను లోపలికి పంపించాలి అని పంపించింది raj tarun అండ్ మాల్వీ మల్హోత్రా అని మస్తాన్ సాయి కొన్ని సాక్ష్యాలు తీసుకొచ్చి చూపించడంతో నేను raj tarun అనుకుని కేసు పెట్టానండి.
ఓకే.
ఆ కేసు తప్పుడు కేసు అని నేను నాకు ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ పట్టింది రి- సాక్ష్యాలు రావడానికి, తెచ్చుకోవడానికి.
రియలైజ్ అవ్వడానికి. ఓకే. ఆ!
సో raj tarun ఏమీ లేదు అని నాకు అర్థమైన తర్వాత నేను కేసు లోక్ అదాలత్లో వేసి నేను కేసు కూడా వెనక్కి తీసుకుంటున్నాను.
ఓకే.
దానికి సారీ చెప్పాను నేను.
ఓకే. సో, ఇప్పుడు మీరు
కానీ అల్టిమేట్ గా raj tarun మాల్వీ మల్హోత్రాతో చేయడం కూడా తప్పు కదండి. అది- అది ఇంకా అతని మనసుకి తెలుసు. కాకపోతే నేను నా తప్పును ఒప్పుకున్నాను.
హ్మ్.
మిగతా మనుషులు ఎవరు వాళ్ళ తప్పును ఒప్పుకోరు, ఖచ్చితంగా ఒప్పుకోరు.